ఉకార స్పందకారో హి రుకార తేజముచ్యతే. గుకారమనగా అంధకారము, రుకారమనగా తేజస్సు ఇచ్చా శబ్దాలు చెప్తారు. కానీ ఇక్కడ ఒక అద్భుతమైన మాట చెప్తున్నాడు. గురువు ఏ శబ్దంతో ప్రారంభమవుతుంది? గకార. అది గొప్ప విషయం. గకారమే గణపతికి. ఎందుకంటే గణపతి గురుస్వరూపుడే గణపతి, అదొక రహస్యం అంటే ఇక్కడ సర్వ వేదమంత్ర సమూహ స్వరూపుడు గణపతి, అందుకే ఆయన గురుస్వరూపమే. అసలు గకారమే శ్రేష్టత్వవాచకం. గకారము సిద్ధినిస్తుంది, అందుకే ఆయన పేరు సిద్ధి వినాయకుడు. గకార సిద్ధిద ప్రోక్త. గురు అన్నప్పుడు గా ఊ రా ఊ అని మొత్తం నాలుగు ఉన్నాయి, నాలుగు లక్ష్యాలు ఉన్నాయి. గకార సిద్ధిద ప్రోక్త, రేఫ పాపస్య దాహక. గకారం సిద్ధిని ఇస్తున్నది, రకారం పాపదాహం చేస్తుంది. ఉకారము రెండిట్లో ఉంది కదా, ఉకారం ఒకటే అర్థం. ఉకార విష్ణు. ఉకారం ఇక్కడ విష్ణువు చెప్తుంది, ఒక్కొక్క చోట ఒక్కొక్క అర్థం ఉన్నా ఇక్కడ విష్ణువుడు తెలియజేస్తుంది అన్నారు. అంటే సిద్ధినిచ్చే విష్ణువు గుకారం, పాపాన్ని దహనం చేసే విష్ణువు రుకారం. రెండు రూపములుగా సిద్ధినిచ్చి పాపాన్ని దహనం చేసే విష్ణువే గురువు. కనుక విష్ణువు గురువు ఒకటేనాయనా తెలుసుకో. మరి విష్ణువే గురువు అంటున్నారు ఏంటండి అంటే గురురేవ పరశివ, శివుడే గురువు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. ఈ శ్లోకం ఇక్కడ కనబడుతున్నది. గురురేవ పరంతత్వం తస్మాత్ గురుముపాశ్రయే అంటూ గురుతత్వం చెప్తున్నాను విను అని ఇక్కడ నుండి సూతుడు వారు ఒక అద్భుతమైన గురు వృత్తాంతాన్ని తెలియజేస్తున్నారు. పైలుడు అనే ఒక మహర్షి ఉండేవాడు. ఈ పైలుడు చరిత్ర చాలా విశేషంగా పురాణాల్లో కనబడుతుంది, కానీ ప్రస్తుతం ఎంత అవసరం అని తీసుకుందాం. ఈ పైల మహర్షి యొక్క పుత్రుడు వేదధర్ముడు. అంటే ఎటువంటి పరంపరలో అతను కలిగాడు చూడండి. ఈ వేదధర్ముడు మహర్షి అంటే కేవలం శాస్త్రవేత్త మాత్రమే కాదు, శాస్త్రంలో చెప్పిన సత్కర్మల్ని తాను ఆచరిస్తూ బోధించేటువంటి గురువు. అందులో యజ్ఞము, యాగము, ధ్యానము, యోగము, తపస్సు ఇత్యాదులన్నీ చేయడం వల్ల ఆయన అనేక రకాల సిద్ధులు కూడా వచ్చాయి. పూర్వం రోజుల్లో ఇలాంటి మహాత్ములు ఎక్కువ ఉండేవారు, వారి దగ్గర సిద్ధులు కూడా అంత సహజంగా ఉండేవారు. అలాంటి సిద్ధపురుషుడు, ఆయన దగ్గర ఎందరో శిష్యులు ఉన్నారు. ఆ శిష్యుల్లో సందీపకుడు అనే ఒక శిష్యుడు ఉండేవాడు. సందీపకుడు, ఇది దీపకుడు అని కూడా వ్యవహారం అది. ఈ సందీపకుడు అనే శిష్యుడు గురుపరాయణుడు. అందరికీ గురు భర్తింది, గురువు ద్వారా జ్ఞానం పొందుతున్నారు. వినయంగా గురువుకి నమస్కరించి శుశ్రూష చేసి జ్ఞానం పొందిన వారు అందరూ. తద్వారా జ్ఞానం పాఠాలు పూర్తయిన తర్వాత గురువు నీ పాఠం పూర్తయింది అని స్నాతకం చేసిన తర్వాత, స్నాతకం అంటే కాన్వొకేషన్ చేసిన తర్వాత గురువు అనుమతితో గృహస్థాశ్రమానికి వెళ్ళేవారు వెళుతున్నారు. కానీ ఈయనున్నాడే ఎవడు దీపకుడు, ఇతనికి ఒక లక్షణం ఉంది. గురువు ద్వారా విద్యత్త నేర్చుకున్నాడు, స్నాతకం కూడా పొందాడు. అయినప్పటికీ అది గురుపరాయణుడు అంటే గురువే సర్వస్వం. గురువు దగ్గర జ్ఞానం పొంది ఇంకొకరిని ఆశ్రయించడం అని లేదు, గురువునే ఆశ్రయిస్తాడు. ఉపాయము ఉపేయముకును గురువే ఇది అంటే గురువు ద్వారా మరేదో చేసి ఏదైనా కాకుండా గురుపరాయణుడు. ఆయన ఏమనుకుంటున్నాడంటే గురువు వద్దనే ఉంటూ నైష్ఠికంగా ఉండాలి అనుకున్నాడు. అంటే నైష్ఠిక బ్రహ్మచర్యం అనగా బ్రహ్మచర్యం ఉంది. బ్రహ్మచర్యాలు ఎన్ని రకాలు ఉంటాయి తెలియాలి. ఈ రోజుల్లో బ్రహ్మచర్యం అంటే పెళ్లి కాకపోవడమే బ్రహ్మచర్యం.
ఇందులో నిర్వచనాలు మారిపోయి. కానీ బ్రహ్మచారి ఎవరు అంటే పెళ్లి కానివాడు కాదు. బ్రహ్మచారి అంటే గురువుకత గురువు వద్ద ఉంటూ శాస్త్రాధ్యయనం చేస్తూ నియమబద్ధంగా జీవించడాన్ని బ్రహ్మచర్యం అన్న బ్రహ్మచారి అనాలి. ఇదొక నిర్వచనం. అందరూ ఉపనయన సంస్కారాల పొంది గురువు దగ్గర ఉంటూ చదువుకునేవాడిని సారిత్ర బ్రహ్మచర్యం అంటారు. అది కాకుండా ఏదో దీక్షణ ఇంద్రియ నిగ్రహం చేస్తూ సాధన చేయడం బ్రహ్మచర్యం. అది గృహస్థు కూడా దీక్ష వహిస్తాడు. గృహస్థుగా ఉంటూ కూడా ఏకపత్ని వ్రతుడై శాస్త్రబద్ధమైన నియమంతో గృహస్థ ధర్మాన్ని పాటిస్తే అతని ప్రాజాపత్య బ్రహ్మచర్యం అంటారు. నైష్ఠిక బ్రహ్మచర్యం అంటే గురువు వద్ద విద్య నేర్చుకున్నాక వివేకం కలిగి సంసారం అనిత్యమని తెలుసుకుని ఇంకా సంసారం వైపు బుద్ధి మరల్చకుండా పూర్తిగా అంతర్ముఖుడై గురువు వద్దనే ఉంటూ నిరంతర ఆత్మవిద్యా మననం చేసేవాడు నైష్ఠిక బ్రహ్మచారి. గురువును ఆశ్రయించుకునేవాడు నైష్ఠిక బ్రహ్మచారి అంటారు. అంటే ఇంకా అతను వివాహం చేసుకోకుండా గురువు వద్ద ఉండిపోయాడు, అటువంటి నైష్ఠిక బ్రహ్మచారి. అలానే ఉందా అని నిర్ణయించుకున్నాడు. విద్యంతా అయిపోయింది కనుక గురువు వద్దకు వచ్చి నమస్కారం చేసుకుంటూ నాకు గురువు మహిమ వినాలందని అడిగాడు. అంటే తెలియక కాదు, గురువు మహిమ వింటూ ఉంటే ఇది ఆనందం కలుగుతుంది శిష్యుడికి. అనగానే ఆయన గురువు గురించి కూడా చెప్తున్నాడు. నాయన ఒక్క మాటలో చెప్పాలంటే గృణాత హితం అస్యేత్ సర్వదా గురునుచ్యతే. మన హితం కోరి ఎవడు ఏ మాట చెప్పినా వాడే గురువు తెలుసుకోన్నాడు. అద్భుతమైన మాట చెప్పాడు. హితం కోరి మాట చెప్పేవాడు గురువే. ఇలా చూస్తే మనకు పుట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఒక్కసారి లెక్క వేసుకుంటే ఎందరు గురువు కనబడతారు? మొట్టమొదటి తల్లి కనబడుతుంది, తర్వాత తండ్రి, ఇంకా మనం చదువుకున్న ఆచార్యులు. ఇవి కాకుండా మిత్రుడు కూడా, అదొక ఆశ్చర్యం, మిత్రుడు కూడా గురువులేంట. ఆ విషయాన్ని కూడా చెప్తున్నాను ఇక్కడ. అంటే నీ మంచి కోరి ఎవడే మాట చెప్పాడు గురువే. అంటే అర్థం భగవంతుడు ఎన్ని గురువుల రూపంతో అనుగ్రహిస్తున్నాడు చూడండి. భగవంతుని అనుగ్రహం ఎందరి రూపంతో వచ్చింది. తల్లి తండ్రి వీరందరి నుంచి మన వైపు ప్రసరిస్తున్న జ్ఞానం ఒకే గురువైన భగవంతుని యొక్క అనుగ్రహం. అయితే ఎందరు గురువులు ఉన్నప్పటికీ కూడా పరమాత్మకు సంబంధించిన జ్ఞానం ఎవడు బోధిస్తాడో వాడిని ఉత్కృష్ట గురువుగా ఆశ్రయించాలి అని గురుతత్వాన్ని ఇక్కడ చెప్తూ, గురుభక్తిలో krishna పరమాత్మ చాలా గొప్పవాడు సుమా అంటూ krishna పరమాత్మ కుచేలుడు పట్ల చూపించినటువంటి భక్తి విశేషాన్ని, భాగవతాంతర్గతమైన వృత్తాంతాన్ని కూడా ఇక్కడ తెలియజేస్తాడు సందీపకునితో మహానుభావుడైన వేగధర్ముడు. కృష్ణుడు అంటాడు, యథాహం జ్ఞానదో గురువు, నేను సర్వ జగత్తుకి జగద్గురువులైనప్పటికీ కూడా నేను అవతారం ధరించినప్పుడు నా గురువుని నేను అలానే కొలుచుకున్నాను సాందీపని అని తెలియజేశాడు. కుచేలుడు krishna పరమాత్మ సంభాషణలో సాందీపుని పట్ల కృష్ణుడు చూపించిన భక్తి ఏమిటో మనకు తెలుస్తున్నది. ఆ వృత్తాంతాలు ఉదాహరణగా చెప్తారు ఇక్కడ. అంటే భగవంతుడు కూడా అవతరిస్తే గురువుని అలా కొలుచుకుంటాడు సుమా.
గురువు చేత శాసింపబడ్డాడు కనుక శిష్యుడు. శిష్యుడు అంటే శాస్యతే గురునాయస్య హితం శిష్యస్స ఉచ్యతే. గురువు చేత శాసింపబడి గురు శాసనం ప్రకారం నడుచుకునేవాడు శిష్యుడు అనాలి. గురుగారు చెప్పారు కానీ నా ఇష్టం నాదంటే వాడు శిష్యుడు అంటున్నాడు. గురువు చెప్పినట్టుండేవాడు శిష్యుడు అనాలి అంటూ గురువు యొక్క లక్షణాలు ఇవన్నీ తెలియజేస్తూ ఉంటే, ఇంకా నీ చదువు కూడా పూర్తయింది కదా వెళ్ళినాయన అంటే నేను మిమ్మల్ని విడిచిపెట్టను అతడి. అంటే ఏం చేయదలుచుకున్నావు? మిమ్మల్ని అంటిపెట్టు కూర్చుంటాను అన్నాడు. అది చెప్పినంత తేలిక కాదు నైనా, బాగా ఆలోచించుకున్నాడు. ఆలోచన ఏమిటండి, నేను గట్టిగా అన్ని ఆలోచించే నిర్ణయం చేసుకున్నాను, నేను ఎప్పుడు మీ సేవలోనే నన్ను నియోగించండి అన్నాడు. సరే అయితే నేను ఇప్పుడు ఈ బ్యాచ్ని పూర్తి చేసేసాక నేను కొంతకాలం ఒక్కడిని అక్కడి దగ్గరికి వెళదాం అనుకుంటున్నాను. అది నా కోసం వ్యక్తిగతంగా వెళ్ళదలుచుకున్నాను. నువ్వు రావడానికి సిద్ధమేనా? అది ఎక్కడికంటే కాశీక్షేత్రానికి వెళుతున్నాను నేను. ఎందుకంటే నేను గత జన్మల్లో కొన్ని పాపాలు ఉన్నాయి నాది, అవి అనుభవించడం కోసం వెళుతున్నాను అని. ఎంత ఆశ్చర్యకరం చూడండి. ఈ జన్మలో చేసినటువంటి పుణ్యకర్మలు, యజ్ఞములు, తపస్సులు, నిత్యానుష్ఠానం, జపము ఏం చేస్తాయంటే పాపాలు ప్రక్షాళన చేస్తాయి. అందరూ సందేహం లేదు. గత జన్మలో ఉన్న వాటిని కూడా ప్రక్షాళన చేస్తాయి. కొంత అనుభవించక తప్పదు. అవి ప్రారబ్ధవశాత్తు అనుభవించక తప్పనివి కొన్ని ఉంటాయి. కొన్ని నిత్యకర్మలతో మా ఉపాత్త దురితక్షయార్థం అని చెప్పినట్లుగా, ఏదన్నా కురితే పాపం తదన్నా ప్రతిముచ్యత అని చెప్పినట్లుగా పగలు రాత్రి చేసే పాపాలని శుద్ధి చేసుకోవడానికే నిత్యకర్మ చేయాలి. అలాగే నైమిత్తిక కర్మలు, తీర్థయాత్రలు ఇవి కూడా మన పాపాన్ని దహనం చేసుకోవడానికి. అంతేగా ఏవో సుఖాలు వచ్చి పడతాయని కాదు, మనల్ని మనం శుద్ధి శుద్ధం చేసుకోవాలి. శుద్ధం అంటే అనేక జన్మల నుంచి మనస్సు కంటిన మాలిన్యాలు తుడిచిపెట్టుకోవడానికే నిత్య నైమిత్తికాది కర్మలు నిర్దేశింపబడ్డాయి. అలాంటివి ఎన్ని చేశాడో ఆ గురువు.